సాధారణంగా ఎలక్షన్ డేట్ డిక్లేర్ చేసినప్పుడు కానీ, ఎలక్షన్స్ నిర్వహించే సమయం కానీ భారతదేశంలో ఒక అలవాటు ఉంది. అదేంటంటే ఆ రోజు మంచి తిథి నక్షత్రం ఉన్నాయా లేదా అని. మరి అదేవిధంగా ఈ రోజున కూడా ఆలోచించే ఉంటారు కదా. అందులో హిందుత్వానికి ప్రతీకగా చెప్పుకునే బీజేపీ ప్రభుత్వం. మరి ఈరోజు శనివారం. సాధారణంగా శనివారం ఎవరు కూడా మంచి పనులు శనివారం ఒకటి మంగళవారం ఒకటి మంచి పనులు చేపట్టడానికి ఇష్టపడరు. ఓకే, మంగళవారం అంత చెడ్డది కాదులే శనివారం అనుకున్నా సరే పక్క తీసి పెట్టినా సరే, ఇక్కడ ఏంటంటే మనం ఇక తిథి ఏముంది, తిథి సప్తమి. ఓ ఎక్సలెంట్, సప్తమి మించింది ఏముందండి మంచి పనులు చేయడానికి అంటారు. బాగుందండి బాబు ఇంతవరకు. కానీ కరెక్ట్గా ఒంటి గంటల యాభై మూడు నిమిషాల నుంచి మూడు గంటల నలభై నిమిషాల వరకు యమగండం ఉందండి. అదే సమయంలో ఈ ఎలక్షన్ డేట్ డిక్లేర్ చేశారు. ఏంటండి బాబు?